గట్టిగా ఉంటే ఇది ముదిరిద్దనేసాను. సో గట్టిది కాబట్టి ఇలా కొడుతున్నాం. చూసారా ఎంత లోతుందో చూద్దాము. సో ముంజులు తీయాలి ఇప్పుడు. సో ముంజులు అయితే తీయాలి. ఇది మరీ లేతకాయ, అందుకని రేకలు చేస్తున్నా. రేకలు అంటే తెలుసా మీకు? తెలిస్తే కింద కామెంట్ చేయండి. మనం ఉంచుకున్నాము. ఇప్పుడు ఈ రేక ఉంది కదా, దీన్ని ఇట్లా మధ్యలోకి తీసుకోవాలి. తీసుకొని దీన్ని కట్ట కట్టేసుకోవాలన్నమాట. ఇట్లా తాగాలి. దాంట్లో దీంట్లో పోసుకొని ఇంకా ఉంది మేకింగ్, మేకింగ్ చేసి అప్పుడు చూపిస్తా మీకు. సో చూసారు ఎంత అయిందో? బాగా కలిపెట్టుకోవాలి. చూసారా? సో గైస్, మనం అయితే మన కుండ అయితే తెచ్చుకున్నాము. కుండ ఎందుకు తెచ్చుకున్నామో తెలుసా? ఐస్ యాపిల్ జ్యూస్ చేస్తున్నాము ప్రజెంట్ మనము. అది ఎలాగంటే ఫస్ట్ మనం ఇట్లాంటి ఇదేందో తెలుసా, చిలక కొట్టింది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాంటి కాయలు ఎంచుకోవాలి. నెక్స్ట్ ఇట్లాంటి లేతకాయలు సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కొట్టుకోవాలి ఇట్లా. చూసారా లేతగా ఎట్లున్నాయో, ముంజుల టైప్లో వేయాలన్నమాట వీటిని. సో చూసారా ఎలా కోసానో ముంజుల టైప్లో. ఇప్పుడు సో కుండనైతే నేను ఆల్రెడీ నీట్గా కడుక్కున్నాను. సో ముంజులు తీయాలి ఇప్పుడు. ముంజుల్ని ఇట్లా తీయాలి. మనకైతే పర్ఫెక్ట్గా చేత కాదు ముంజులు తీయటం. సో ముంజులు అయితే తీయాలి. మా చెఫ్ అయితే కొంచెం బిజీగా ఉన్నాడు ఫోన్లో. ఆ ఫోన్ ఇప్పుడు ఎలా తెగదు. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట ఐస్ యాపిల్ జ్యూస్ చేయాలనేసి. సో ఇలాగ ఈ తాటికాయలన్నీ తీయాలన్నమాట. తీసేసిన తర్వాత ఇది స్ప్రైట్. సో స్ప్రైట్ని పోయాలి. ఇందులో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి సస్పెన్స్ చూద్ది రాగండి లాస్ట్లో ఏమేమి వేస్తాను దాంట్లోకి. సో ఇవన్నీ అయితే కొట్టేసుకున్న దాకా చూస్తా ఉండండి. చిలక కొట్టింది. సో ఇది వచ్చేసి కొంచెం ముదిరికాయి. ఇలాంటి లేతకాయలు సెలెక్ట్ చేసుకున్నాము.
చూసారా నీళ్ళు ఎలా ఉన్నాయో? ఇది మరీ లేతకాయ. చూసారా వాటర్ ఎలా కొడుతున్నాయో? సో గైస్, మా చెఫ్ అయితే ఆడ ముంజులు చేస్తున్నాడు. సో మేము గ్లాసులు తెచ్చుకోవడం మర్చిపోయాం, అందుకని రేకలు చేస్తున్నా. రేకలు అంటే తెలుసా మీకు? తెలిస్తే కింద కామెంట్ చేయండి, లేదా లాస్ట్ వరకు వెయిట్ చేయండి, రేక్ అంటే ఏందో చెప్తా.
ఎక్కువడి కాకుండా తాగేదాన్ని.
సో ఇది వచ్చేసి ఒక ర్యాక్కి, మొత్తం ముగ్గురు ఉన్నాం మేము. సో ఇంకో ర్యాక్ కావాలి కదా, అందుకని ఇంకో ర్యాక్ తయారు చేస్తున్నాము.
అవును, అది ఆడే ఉంది అసలు.
సో అది వచ్చేసి ఇంకో ర్యాక్కి, ఇది వచ్చేసి ఇంకో ర్యాక్కి, దీన్ని ఇంకో ర్యాక్ చేస్తాము. సో ర్యాక్ ఎక్కువ ఏం చేయాలంటే మధ్యలో ఆకులు తీసుకుంటే బెటరు నాకు తెలిసిన వరకు.
నీకు తెలిస్తే కామెంట్ చేయి.
సో ఇదైతే మనకు పనికిరాదు. సో దాన్ని చేతులు దక్కకుండా కొట్టుకోవాలి. ఇది ఉంది కదా, ఈ రేకల గీల్లో నీట్గా క్లీన్ చేసుకోవాలి తట్టి. సో దీన్ని ఇటకి ఎన్ను ఉంది కదా, ఎన్నుని ఉంచాలి ఇట్లాగా. సో ఇట్లాగా ఇట్లా పెట్టి ఇట్లా ఉంచాలి ఎన్నుని.
బాగా లేచింది ఇక్కడ. మళ్ళీ తాడు కట్టానా? ఇది గెలకి కర్రకి.
వద్దు వద్దులే ఇంకా. ఫ్రెండ్స్ మా వాడికి తాటికాయలు చాలా అంట, చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో. సో గైస్ చిన్నగా అయితే మనం ఉంచుకున్నాము.
లేవులే.
ఇప్పుడు ఈ రేఖ ఉంది కదా,
ఏ
దీన్ని ఇట్లా మధ్యలోకి తీసుకోవాలి.
మైలే.
తీసుకొని దీన్ని కట్ట కట్టేసుకోవాలన్నమాట. సో మనకైతే పెద్దగా అలవాట్లేదు, అసలు అలవాట్లేదు అనుకోండి. జస్ట్ యూట్యూబ్లో చూసి చేసాము.
మైలే.
ఇట్లా తాగాలి. దాంట్లో దీంట్లో పోసుకొని ఇంకా ఉంది మేకింగ్ చేసి అప్పుడు చూపిస్తాం మీకు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ముంజులు అయితే వేసుకున్నాము దీంట్లో. చూడండి ఎన్ని వేసుకున్నాము. సూపర్లా మనమైతే అరకుండ వరకు వేసుకున్నాము ముంజులు. ఇందులోకి వచ్చేసి ఫస్ట్ చెప్పే కదా సస్పెన్స్ అనేసి, ఇప్పుడు చూడండి ఏమి ఉన్నాయి ఇందులో వచ్చేసి ఏమి ఉంటాయి. నిమ్మకాయ. వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు ఒకసారి కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నిమ్మకాయ వేయాలి ఫస్ట్, అయితే పిండాలి విత్ సీడ్స్తో పాటు. సో ముంజులు వేసాము, అందులో నిమ్మకాయలు పిండుతున్నాము. రెండో నిమ్మ దెబ్బ, ఒక నిమ్మ దెబ్బ చాలు ఫ్రెండ్స్ మనకి. మళ్ళీ మా చెఫ్ ఒప్పుకోడు,
గింజలు కూడా వేస్తాం.
ఆ గింజలతో పాటు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో పుదీనా ఫ్రెండ్స్, ఇది పుదీనా వేయాలి. నీళ్ళు ఉన్నాయా? అయితే కొద్దిగా కడిగేద్దాం. సో ఫ్రెండ్స్ బాగా కడుక్కున్న పుదీనా కొద్దిగా పోయి, మళ్ళీ కొత్తిమీర ఉంది, కొత్తిమీరగా ఉంది ఫ్రెండ్స్. పుదీనా నెట్టేస్తాను తెలుసా, ఆకులు ఆకులు గేను. కొద్దిగా నీళ్ళు పోయి హ్యాండ్స్ మటుకు బాగా కడుక్కోవాలి, బాగా నలపాలన్నమాట. ఫ్లేవర్ అనేది బయటికి రావాలి, కక్కాలి.
చెప్పాలి.
సో నెక్స్ట్ కొత్తిమీర ఫ్రెండ్స్. కొత్తిమీర ఎంత ఆరోగ్యానికి ఎంత మంచి చేస్తుందో తెలుసా మీకు. కొత్తిమీర కూడా కడుక్కోవాలి ఫ్రెండ్స్. సర్లే.
ఆ ఫ్లేవర్లన్నీ బాగా ఇంకుతాయి. ఇందులో ఉండే వాటర్ కూడా మనం తాగే వాటరే కాబట్టి సో ఏం కాదు ఫ్రెండ్స్. చాలు ఫ్రెండ్స్, మళ్ళీ మా చెఫ్ తిన్నా అంట. దీన్ని కానీ బాగా ఇరగొట్టుకోవాలి, ఫ్లేవర్ అంతా బయటికి రావాలి. అయిపోయింది. ఇప్పుడు బాగా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. చూడండి ఒకసారి దగ్గరగా. సో మీకు చెప్పే కదా ర్యాక్ చేస్తున్నాను, ర్యాక్ అయితే సెట్ కాలేదు. చూసారా? అట్లా వస్తుంది అనమాట.
అంటే మంచి కాడ అందరు కాదు.
సో నురుగు కూడా వేసుకోవాలన్నమాట. చూసారా? సో ర్యాక్ అయితే రెడీ కాలేదు. ఇప్పుడు దీన్ని ఎలా తినాలి, ఎలా తాగాలి అనేది సస్పెన్స్ అయితే మాకు. సో చూసారు ఎంత అయిందో, బాగా కలిపెట్టుకోవాలి. దీన్ని యాక్చువల్గా ర్యాక్లోనే తాగాలి. చూసారా? సో ఫ్రెండ్స్ మనకైతే ర్యాక్ సెట్ కాలేదు. సో మనం తెచ్చుకున్నటువంటి వాటర్ బాటిల్ అయితే మధ్యలో కోస్తున్నాను.
విజయ్
సో పర్ఫెక్ట్గా అయితే శనగలేదు ఇది కానీ. ఇప్పుడు దీంట్లో పోసుకొని మనం తాగటమే. మనం బాగా కలిపెట్టుకునేసి ఫస్ట్ అయితే మనమే చేస్తున్నాం ఎక్స్పెరిమెంట్. మా చెఫ్ అయితే చేయను అని చెప్పేశాడు. సో ఇంకా కొద్దిగా పోసుకుందాం. సో ఫుల్ అయితే చేసుకున్నాము. లేబుల్ తీసేస్తాం మీకోసం. సో చూసారా, లేబుల్ కానీ తీసేసాను. కొద్దిగా పైన పడుతుంది చూసారా, అందుకని బట్టల మీద పడితే మరకలు పోవు, అందుకని నించుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంది.
ఏం చెప్పు,
బాగుంది టేస్ట్ అయితే.
జులాబా
చూసారా మా రెండో చెఫ్ ఏం చేస్తుండో, పిచ్చేదే సూపర్గా సెట్ అయింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇంకో వీడియో రాబోతుంది, చాలా బాగుంటుంది. Until then still watch it.